హలో ఎవ్రీవన్, నేను Dr Subhash, psychiatrist. ఒక 20 ఏళ్ల డిగ్రీ చదివే అమ్మాయి ఎగ్జామ్ సరిగ్గా రాయలేదనే ఫ్రస్ట్రేషన్ తోటి ఇంటికి వచ్చింది. వచ్చి రాగానే టేబుల్ మీద ఒక స్వీట్ బాక్స్ కనిపించింది. పెద్దగా ఆకలి లేకపోయినా ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేసింది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలాగా బాక్స్ మొత్తం ఖాళీ చేసింది. తర్వాత ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఐస్ క్రీమ్ టబ్ తినడం స్టార్ట్ చేసింది. అది కూడా చాలా షార్ట్ స్పాన్లో తినేసింది. తర్వాత అమ్మాయికి గిల్ట్ స్టార్ట్ అయింది. అర్రే, అనవసరంగా తినేసాను, పొట్ట చాలా బరువుగా ఉంది, ఇప్పుడు వెయిట్ పెరిగిపోతాను అని. సో ఈ తరహాలో తినడాన్నే బింజ్ ఈటింగ్ అంటాం. ఈ బింజ్ ఈటింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొద్ది రోజుల పాటు మితంగానే తింటారు. కానీ ఏదైనా ఒత్తిడి కలిగించే సందర్భాలు ఎదురైనప్పుడు, మూడ్ బాగోనప్పుడు చాలా తక్కువ స్పాన్లో హై క్యాలరీ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. వీళ్ళు తమను ఎవరన్నా కామెంట్ చేస్తారనే భయంతో రహస్యంగా తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే బీపీ, షుగర్, అధిక బరువు, డిప్రెషన్ లాంటి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా దారితీస్తుంది. చాలామంది దీన్ని పెద్ద ప్రాబ్లం కింద కూడా కన్సిడర్ చేయరు. దీన్ని అశ్రద్ధ చేయకుండా ఎర్లీగా ఒక సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తే కౌన్సిలింగ్తో పాటు మెడిసిన్స్ కూడా ఇస్తారు. Thank you.